బాపట్ల జిల్లా చీరాలలో జనసేన పార్టీ కార్యాలయానికి ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆమంచి స్వాములు భూమి పూజ చేశారు. వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం వద్ద వేటపాలెం బైపాస్ జంక్షన్ సమీపంలో ఆయన సొంత భూమిలో కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జనసేన పార్టీ బలోపేతానికి ప్రజలకు మరింత చేరువయ్యేందుకు ఈ కార్యాలయం కీలక భూమికను పోషిస్తుందని అన్నారు. ఈ రోజు నుండి నెల రోజుల లోపలకి నిర్మాణం పూర్తి చేస్తామని ఆమంచి స్వాములు తెలిపారు. జనసేన పార్టీ జిల్లా నాయకులు, కార్యకర్తలు, ఆమంచి స్వాముల అభిమానులు భారీగా హాజరై భూమి పూజను విజయవంతం చేశారు.
దేవాయ మల్లినాథాయ మంగళం.
ఓం భూమి పూజాంతి కరిష్యే. చెప్పండి. విష్ణుశక్తి సముత్పన్నే భూదేవ్యై నమః. శివనాపతి భవాన్ రక్షరాణి వేసిని
యక్షారస సపదాః
ధ్యాయామి ఆవాహయామి సింహాసనం సమర్పయామి. అర్ఘ్యం పాద్యం ఆత్మనే సమర్పయామి. వస్త్రం సమర్పయామి. దీపం సమర్పయామి. దివ్యఫల గంధం సమర్పయామి. హరిద్రాచూర్ణం కుంకుమ సింధూరం తిలకం సమర్పయామి. పుష్పాక్షతాని సమర్పయామి. పుష్పాక్షతాన్ని సమర్పయామి. ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యా నమః, నమః, విభూత్యై నమః, నమః.
చంద్రవదనాం చంద్రాం చంద్రసోదరం చతుర్భ్యాం చంద్రపాంద్రిం శివాం శివకర సత్యం విసాం శ్రీం సిద్ధార్థాం శ్రీపితుష్కణీం శాంతీనాం సమానాం గ్రహమధ్య సానుసంతాపం సిద్ధిరస్తు. వరుణో ధ్రువం దేవో బృహస్పతిః రాష్ట్రం ధారయతాం ధ్రువం. రాజో అధిపురుషః రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్య
తస్మై
ఇదిగోండి, ఉందా? ఇదిగోండి.
రెండు కడ్డీలు.
మన్నినాక్షప్రియం గృహాణ మంగళ దీపం త్రైలోక్యం త్రిపురాపహ భక్త్యాది ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
సమర్పయామి. ధూపదీపాంతర సమర్పయామి. నైవేద్యం.
శుద్ధాచమనం సమర్పయామి. సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
నిర్వాహిష్య సూర్యస్య సహసంచస్కరధియామాయ
నమస్కరోమి. సమర్పయామి. సర్వం శ్రీ వాస్తుపురుష దేవతా సుప్రీత సుప్రసన్నో వరదో భవతు.
పరమేశ్వర సుప్రీణాతి వదిలేసి సుప్రీణాతి పరమేశ్వర
ప్రసాద
దేవతా ప్రసాదిరస్తు.
తథాస్తు. ప్రసాద తథాస్తు.
పడుద్దేమో అది కళ్ళు పడుద్దేమో. అరే ఆగు ఆగు. అడ్డం కాదు.
పరా నిర్వధిద్రహావధేతు పధిష్ణతృష్టయా సహ
యజమానో హద్భిः అహేళాన్యం
దధాతు సాధన్యం విరజ్జకం సవేశ్యాని జానదే
భద్రైదేవతామావాహయామి స్థాపయామి పూజయామి.
స్థాపయామి రుద్రాయ ప్రజే.
ఓం శాంతి శాంతి.
ధీమహి.
పశూనాం రూపమన్నः సమై శ్రీ శ్రీతామి సహ
కర్దమేన ప్రజా భూతా మయ సంస్థే శ్రయః పుత్ర స్వయం శ్రీదేవి దేవత పద్మాసనాం దేవీం సర్వకస్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో.
బాపట్ల పార్లమెంటుకు సంబంధించి చీరాల నియోజకవర్గంలో ఒక పార్టీ ఆఫీసు ఒక గొప్ప హుందాతనంగా చీరాల్లో స్టార్ట్ చేయాలి. ఇక్కడ చీరాలని చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకొచ్చి ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా జనసేన పార్టీని ఒక బలోపేతమైన విధానానికి తీసుకెళ్లాలనే ఆలోచనతో ఈరోజు చీరాల నియోజకవర్గంలోని హైవే పక్కన ఉన్నటువంటి ఇది హెడ్ క్వార్టర్ చీరాలకు కూడా ఇక్కడ కార్యాలయం దాదాపు ఒక నెలలోనే ఈరోజు శంకుస్థాపన చేసి కరెక్ట్గా నెలలో మళ్ళీ ఓపెనింగ్ కూడా పెట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. నెలలోనే పూర్తి చేస్తాం, ఇది ఒకటి గుర్తుపెట్టుకుని మళ్ళీ నెల రోజులు ఇక్కడ అందరు కూర్చొని ఈ స్థానంలో కొన్ని వేల మందితో ఈ కన్స్ట్రక్షన్ జరిగేటువంటి ఈ భవనానికి ఓపెనింగ్ పెట్టడం జరుగుద్ది. అలానే ముఖ్యంగా ఈ మధ్యలో కొన్ని రాజకీయ పరిణామాలు జరిగినాయి. దానిలో నేను చీరాల సమన్వయకర్తగా ఆ రోజు రిజైన్ చేయటం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే నెత్తిన శని ఎక్కితే ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ ఉంటుందనే దానికే నిదర్శనం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు ఒక గుండెకాయ లాంటి వ్యక్తి అనే ఆలోచనతో నేను చేరాను. చిన్న పొరపాటు జరిగింది. అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఒక చిన్న ఒక పిల్లాడి చేసిన శాస్త్ర కింద తీసుకొని ఖచ్చితంగా మనసులో ఏ బాధ ఉన్నా సరే దాన్ని పక్కన పెట్టేసి మీరు ఏ ఆలోచనతో అయితే నాకు స్వాములు చేరటం అనేది ఒక గొప్ప పరిణామం అని నన్ను మెచ్చుకున్నారు. అంతకంటే ఎక్కువగా మన జనసేన పార్టీ కోసం, మీకోసం నేను మళ్ళీ మొదలుపెట్టి ఈ కార్యక్రమం మొదలుపెట్టింది కూడా చీరాల్లో. నా వంతు నేను ఈ చిన్న గ్యాప్ను తీర్చుకునే దానికోసం ఒకటి, మీ ప్రసన్న మీ అభిమానాన్ని పొందే విధంగా నేను మళ్ళీ కూడా చీరాల్లో వర్క్ చేసి మా మిత్రులందరినీ కూడా కలుపుకుపోయి ఏ చిన్న ఒడిదుడుకు లేకుండా చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం తలపెట్టింది కూడా. అలానే మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలానే మా నాగబాబు అన్న కొత్తగా ఆయన ఎమ్మెల్సీ అవ్వాలి, మినిస్టర్ అవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అలానే నాదెండ్ల మనోహర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలానే
చేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మూడు అంశాలు మాట్లాడతాను. ఈనాటి శుభకార్యానికి పునాది వేసినటువంటి పెద్దలు, చీరాల నియోజకవర్గ వెన్నెముక, మా పార్టీకి వెన్నెముక లాంటి వ్యక్తి మరి ఆమంచి సోములు గారు. ఆయన ఒక మాట మాట్లాడారు. ఇప్పుడు నేను పార్టీకి రిజైన్ చేశానని, మీరు పార్టీకి రిజైన్ చేశారు అనుకుంటున్నారేమో, మేమెవరూ అనుకోలేదు. మీరు అనుకున్నారు అంతే. మేమెవరూ కూడా అదేదో యాదృచ్ఛికంగా జరిగిపోయిందని అనుకున్నాం కానీ, ఏదో ఆయన ఏదో ఆవేశంలో ఉన్నాడు అనుకున్నాం కానీ, మీరు పెద్ద మనసుతో భావించి చేశానని మీరు రియలైజేషన్ అయిపోయి తప్పు చేశానని మీరు ప్రజాముఖంగా ఒప్పుకున్నారు. దానిలోనే మీ యొక్క ఔన్నత్యం, మంచితనం కనపడతా ఉంది. ఇంతకంటే నిదర్శనం వేరే అవసరం లేదు. మీరు ఎక్కడికి వెళ్ళరు. పవన్ కళ్యాణ్ గారిని వదిలిపెట్టి, మమ్మల్ని వదిలిపెట్టి మీరు వెళ్ళే ప్రసక్తి లేదు. మన ప్రయాణం మనము బతికున్నంత వరకు నీ తరపున నేను కూడా చెప్తున్నా, జనసేన పార్టీతోనే, పవన్ కళ్యాణ్ గారితోనే ప్రయాణం ఉంటుందని మీ అందరికీ నేను మరి పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నా మీడియా ద్వారా. అదేవిధంగా ఈ రోజున సొంత ఖర్చులతో 10 రూపాయలు ఖర్చు పెట్టాలంటేనే వెనకడిగేసే పరిస్థితిలో మరి తనకున్నటువంటి భూమిలో నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి అనేక కోట్ల రూపాయల ఆస్తులు ప్రధానంగా తీసుకొచ్చి ఇక్కడ భవన నిర్మాణం చేసి పార్టీకి తన వంతు కృషిగా చేయటం అనేది అది అంత ఈజీ అయిన విషయం కాదు. అంత దాతృత్వమైనటువంటి గుణం అందరికీ ఉంటుందని నేను భావించటం లేదు. సో అక్కడ అవకాశాలు ఉన్నా లేకపోయినా ఆయన్ని ఎలా గుర్తించారు గుర్తించకపోయినా అనే విషయాన్ని పక్కన పెట్టేసేసి పార్టీకి నేనున్నాను, నేను చేదోడు వాదుగాడుగా ఉంటానన్నటువంటి ఆమంచి సోములు గారికి మరొకసారి నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఈ శుభకార్యంలో మరి పార్టీ ఆవిర్భవించి 11 సంవత్సరాలు పూర్తయిన తర్వాత 2014 మార్చి 14 నుంచి మరి 2025 మార్చి 14కి 12వ సంవత్సరంలో అడుగుపెట్టబోతుంది. ఈ శుభకార్యం సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ పండుగ వస్తుంది, సంక్రాంతి పండుగ వస్తుంది, రంజాన్ వస్తుంది. మా జన సైనికులకు వచ్చేది మార్చి 14 జనసేన ఆవిర్భావ పండుగ. ఆ పండుగకి మేమందరం కూడా లక్షలాదిగా తరలి వెళ్లే పరిస్థితిలో మరి బాపట్ల నియోజకవర్గానికి ఈ సందర్భాన్ని బట్టి దీనికి నన్ను ఒక ఇన్ఛార్జిగా పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను ప్రధాన పాత్ర పోషిస్తూ వేమూరు నియోజకవర్గంలోనూ రేపల్లె నియోజకవర్గంలోనూ రెండు నియోజకవర్గాల్లో నిన్న మా రాజేష్ మన వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త, మరి ఇక్కడే ఉన్నటువంటి మా ఇక్కుర్తి శ్రీనివాసు వీళ్ళతో కలిసి మరి వేమూరు నియోజకవర్గంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమం యొక్క దీన్ని మిగతా నాయకత్వం కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమంతో పాటు ఒక విషయం మాట్లాడదలుచుకున్నాను. రాజకీయాల్లో మరి గతంలో ఒక మంచి సాంప్రదాయం ఉండేది. ఆ సాంప్రదాయంతో ఒకరినొకరు గౌరవించుకుంటూ ఎవరెవరు పార్టీలో ఉన్నా సరే, మరి నేను కాంగ్రెస్ పార్టీలో 1989 నుంచి 88 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. 20 సంవత్సరాల పైచిలుకు ప్రతిపక్షంతో మర్యాదగా మాట్లాడే పరిస్థితులు ఉండేవి. మరి ఈ రోజున గత 6-7 సంవత్సరాల నుంచి కూడా పార్టీలకి రాజకీయాలకి మర్యాదలు కోల్పోయే పరిస్థితిని తీసుకొచ్చినటువంటి వైసీపీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరిచి మాట్లాడే ప్రతి అబద్ధాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆయన సంస్కారాన్ని కూడా పక్కన పెట్టి మరి ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తితో నువ్వు కార్పొరేటర్కి ఎక్కువ, మరి ఎమ్మెల్యేకి తక్కువ అనే పరిస్థితి ఇచ్చినటువంటి నీకు ఏమాత్రం సంస్కారం ఉన్నటువంటి పరిస్థితికి నువ్వు రావనేది తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఏ రోజైనా నీ ఎమ్మెల్యేలకు సంబంధించిన వాళ్ళు కానీ, నీ నాయకులకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా నోరు తెరిచి మంచిగా అయ్యా రారా బాబు మన పరిస్థితి ఉందా ఎవరినైనా సరే? అదే నేను చెప్తున్నా, జనసేన పార్టీలో అయితే ఒక ప్రయాణం జరుగుతూ ఉంటే ఒకవేళ ఒక బస్సులో, ఆ బస్సులో ఉన్న అమ్మాయిని అమ్మా అమ్మ దగ్గరకు రమ్మ, కొద్ది పక్క జరుగమ్మా అనే సంస్కృతితో ఆమె గౌరవించి మాట్లాడతాం. అదే అయితే నీ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, నీ దగ్గర ఉన్నటువంటి చెంచాలు కానీ నువ్వు పక్కకు జరగవే అనేటువంటి, నీ అమ్మ పక్కకు జరగవే అనేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నీ సంస్కృతి అది. మేము అమ్మ రా అని పిలిచే సంస్కృతి మాది, నీ అమ్మ అనే సంస్కృతి మీది. ఈ సంస్కృతిని నువ్వు ఇంకా కొనసాగిస్తూ ఉంటే నువ్వు దిగజారుతనం నుంచి బయటికి రావాలి, నువ్వు ఒక హుందాతనంగా ప్రవర్తించాలని ప్రజలు కోరుకుంటారు, కానీ నీ బుద్ధి మారదు. కాబట్టి మీరు ఇకనైనా తెలుసుకోండి, రాష్ట్రం బాగుపడుతుంది అనే దాన్ని మీరు గమనించండి. రాష్ట్రాన్ని అభివృద్ధిని కొనసాగించే మంచి దిశగా వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు నాయకత్వాన్ని మీరు సమర్థించినా సమర్థించకపోయినా మంచి జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ.